ఆత్మపూర్ణులు ఆత్మఫలం ఫలిస్తారు, చూడగానే గుర్తించవచ్చు. సాత్వికులు, దీన మనసు గలవారు, ఎల్లప్పుడూ ఆనందంతో దేవుణ్ణి పాటలతో మహిమపరుస్తారు, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు, ఒకరికొకరు లోబడి ఉంటారు. ఈరోజు మరొక గుణాన్ని చూడబోతూ ఉన్నాం. ఈ గుణము ప్రత్యేకంగా భార్యలకు మాత్రమే వ్రాయబడింది. మరింత విస్తృతంగా చివరిలో చూద్దాం. ఎఫెసి 5:22-23. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. ఈ వాక్యాన్ని గమనిస్తే ఆత్మపూర్ణులైన భార్యలు ఒకటి, తమ శిరస్సు తమ భర్త అనే గ్రహింపులో ఉంటారు. శరీరము ఏ విధంగా శిరస్సు చెప్పినట్లు చేస్తుందో ఆ విధంగా భర్తలకు లోబడతారు. రెండు, బేషరతుగా లోబడతారు, అంటే ఏ విధమైన పరిమితులు లేకుండా. మూడు, ఏ విధంగా అంటే సంఘము ఏ విధంగా క్రీస్తు ప్రభువుకు లోబడుతుందో ఆ విధంగా సంపూర్ణంగా లోబడతారు. నాలుగు, ఏ విషయాల్లో లోబడతారు? ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడతారు. ఐదు, లోబడుటకు సాదృశ్యము యేసు ప్రభువే. యేసు ప్రభు ఏ విధంగా ఫిలిప్పి 2:5-8 వచనాలలో దేవునికి లోబడ్డాడో, తగ్గించుకున్నాడో, విధేయత చూపించాడో, భార్యలు కూడా ఆ విధంగా తగ్గించుకోవాలి, విధేయత చూపాలి, లోబడాలి. ఈ లోబడుట లేదా తగ్గింపు అనేది ఆత్మపూర్ణులైన స్త్రీలు కలిగి ఉంటారు. ఆ విధంగానే ఆత్మపూర్ణులైన వారందరి గుణము కూడా ఒకరికొకరు లోబడుట. ఎఫెసి 5:21. ఒకనినొకడు యోగ్యుడని ఎంచుకొనుట. ఫిలిప్పి 2:3. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు, సందర్భాలను కొన్ని కుటుంబాలు ఎదుర్కొంటూ ఉండవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆత్మపూర్ణులైన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. కావున ఆయన నడిపింపులో వాక్యానుసారంగా దేవుని మహిమార్థమై నిర్ణయాలతో కొనసాగగలరు. God bless you. Thank you.